ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణం పద్నాలుగవ రోజు పద్నాలుగవ అధ్యాయం. ఈరోజు విప్రునికి పుత్రప్రాప్తి కలిగిన విధానాన్ని గురించి తెలుసుకుందాం. గృత్సమద మహర్షిని చూచి జహ్నుముని ఇట్లన్నాడు. మహర్షి, మాఘమాస వ్రతమును చేయుటచే మానవులకు జ్ఞాన మోక్షాలు కలుగునా? నా సందేహాన్ని తీర్చుమని అడుగగా ఆయన ఈ విధంగా చెప్పాడు. జహ్నుముని వినుము, మాఘమాస వ్రతము ఆచరించుటచే ప్రాణికి ఇహలోక సుఖములు పరలోక సుఖాలు కలుగును, వారి కష్టాలు తీరును. అందుచేత సంతుష్టుడైన మానవుడు ఇంకను హరిప్రీతికరములగు వ్రతములను ఆచరించి జ్ఞాని అయి సత్కర్మలను ఆచరించి ముక్తి పొందును. అట్టి కథను ఒకదాన్ని చెప్పెదను వినుము అని ఈ విధంగా చెప్పాడు. పూర్వము గంగా తీరమున బ్రాహ్మణుడు ఒకడుండేవాడు. అతడు వేద వేదాంగాలను చదివాడు. ఉత్తమ శీలుడు, ఆచారవంతుడు, నీతి, దయ, జ్ఞానము, ఇంద్రియ జయము కలిగినవాడు. అతని భార్య కూడా ఉత్తమురాలు. వారికి సంతానము లేదను లోటు తప్ప మరి దేనికి లోటు లేదు. పుత్రుడు లేరని విచారపడుచున్న ఆ బ్రాహ్మణుడు ఒకనాడు భార్యతో, గుణవంతుడైన పుత్రుడొక్కడు అయినను మనకు కలుగలేదు. అట్టి పుత్రుడు ఒక్కడున్నా మన వంశానికి మనకును సద్గతులు కలుగునని విచారపడెను. అప్పుడు ఆమె, నాథ, నీవు తగిన వారికి చేయలేదేమో, అందువలన మనకు సంతానం కలుగలేదనుకుందుము అని సమాధానమిచ్చెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ప్రియా, దుష్కర్మమైన తపమును ఆచరించి అయినను శ్రీమన్నారాయణ్ణి సంతుష్టిపరచెదను, పుత్రవరమును కోరుదునని చెప్పెను. కష్టమైన నియమాలను పాటించి నిశ్చలమైన తపస్సు చేసి మృకండు మహాముని వల్లే ఉత్తమ పుత్రవరమును కోరదునని పలికెను. ఆ దంపతులిద్దరూ కూడా తపమాచరింపవలనని గంగా తీరానికి పోయారు. బ్రాహ్మణుడు అష్టాక్షరం అష్టాక్షరాన్ని జపించుచు శ్రీహరిని మనసులో నిలుపుకొని తీవ్రమైన తపాన్ని ఆచరించాడు. కొంతకాలానికి శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షమయ్యాడు. అతడు నాలుగు చేతుల యందును శంఖమును, చక్రమును, గదను ధరించి ఉన్నాడు. వనమాలను ధరించెను, పచ్చని పట్టుబట్టను కట్టెను, కౌస్తుభమణి భూషణమును ధరించెను. అతని కిరీటము కోటి సూర్యుల కాంతితో ఉండెను. శాంతభూషితమై ప్రసన్నత కల శ్రీహరి ముఖము మకరమండలముల కాంతితో మరింత శోభాయమానంగా ఉండింది. నారద మహర్షి స్తుతించుచుండగా, అప్సరకాంతలు పాటలు పాడుచుండగా లక్ష్మీ సమేతుడై గరుత్మంతునిపై నెక్కి ఆ బ్రాహ్మణునకు వరమీయవచ్చెను.
తనను గమనింపక తీవ్రమైన తపమున నిమగ్నుడై ఉన్న బ్రాహ్మణుని చూచి చిరునవ్వు నవ్వుచు, విప్ర, నేను నీకు వరమీయ వచ్చితని, నీ తపమునకు మెచ్చితని అని పలికెను. శ్రీహరి ఇట్లు పలికినను కూడా ఆ బ్రాహ్మణుడు నిశ్చల చిత్తుడై బాహ్యజ్ఞానం లేని స్థితిలో ఉన్నాడు. ఇట్లు బాహ్య ప్రపంచాన్ని మరచి నిశ్చల చిత్తముతో అతడు చేయు తపస్సు భగవంతుడగు శ్రీహరికి మరింత ప్రీతి కలిగింది. అతనికి ఎట్టి వరమైనా ఇయ్యవలనని నిశ్చయించాడు. వాని మనస్సు బాహ్య ప్రపంచమునకు మరలునట్లు చేశాడు. మనస్సు చెదరగా ఆ బ్రాహ్మణుడు కారణమేమి అని కన్నులు తెరిచాడు. తన మనస్సులో నిలిచిన శ్రీమన్నారాయణుడే ఎదుట నిలిచియుండుటను గుర్తించాడు. ప్రసన్నమూర్తిని చూచాడు. ఆనందపరవశుడైన అతడు శ్రీమన్నారాయణమూర్తిని ఈ విధంగా స్తుతించాడు. విప్రకృత విష్ణుస్తుతి అన్నమాట. నమస్తే దేవ దేవేశ నమస్తే భక్తవత్సల నమస్తే కరుణాంసే నమస్తే నంత విక్రమ గోవిందాయ సురేశాయ అచ్యుతాయ వ్యయాయ చ కృష్ణాయ వాసుదేవాయ సర్వాధ్యక్షాయ సాక్షినే లోకస్థాయ హృదిస్థాయ అక్షరాయాత్మనే నమః. అనంతాయాది బీజాయ ఆద్యాయాఖిల రూపిణే యజ్ఞాయ యజ్ఞపతయే మాధవాయ మురారయే జలస్థాయ స్థలస్థాయ సర్వగాయామలాత్మనే సచ్చిద్రూపాయ సౌమ్యాయ సమస్సర్వాఘనాశినే నమః. కాలాయ కలయే కామితార్థప్రదాయ చ నమో దాంతాయ శాంతాయ విష్ణవే జిష్ణవే నమః. విశ్వేశాయ విశాలాయ వేధసే విశ్వవాసినే సూరాధ్యక్షాయ సిద్ధాయ శ్రీధరాయ నమో నమః. హృషీకేశాయ ధైర్యాయ నమస్తే మోక్షదాయినే పురుషోత్తమాయ పుణ్యాయ పద్మనాభాయ భాస్వతే అగ్రేసరాయ తూలాయ అగ్రేసరాయాత్మనే నమః. జనార్దనాయ జైత్ర్యాయ జితామిత్రాయ జీవినే వేదవేద్యాయ విశ్వాయ నారసింహాయ తే నమః. జ్ఞానాయ జ్ఞానరూపాయ జ్ఞానదాయాఖిలాత్మనే దురంధరాయ దురధ్యాయ ధరాధరాయ తే నమః. నారాయణాయ స్వర సర్వాయ రాక్షసానీకైరవై నీకవైరిణే గుహ్యాయ గుహ్యపతయే గురవే గుణధారిణే కారుణ్యాయ శరణ్యాయ కాంతాయామృతమూర్తయే కేశవాయ నమస్తేస్తు నమో దామోదరాయ చ. సంకర్షణాయ సర్వాయ నమస్త్రైలోక్యపాలినే భక్తప్రియాయ హరయే నమః సర్వార్తినాశినే నానాభేద విభేదాయ నానారూపధరాయ చ నమస్తే భగవాన్ విష్ణో పాహి మాం కరుణాకర.
శ్రీమన్నారాయణుని ప్రత్యక్షంగా చూసిన బ్రాహ్మణుడు భక్తితో ఆశువుగా చెప్పిన ఈ స్తోత్రము అందరూ చదువుట ఎంతో శ్రేయస్కరం. జహ్నుముని, ఆ బ్రాహ్మణుడు అష్టోత్తర శతనామాలతో శ్రీహరిని స్తుతించి ఆనందపరవశుడై నమస్కరించుచూ నిలిచి ఉన్నాడు. భగవంతుడు వరమును కోరుకొమ్మనెను. శ్రీహరి మాటలను విన్న ఆ విప్రుడు, స్వామి, నీ పదములయందు నాకు నిశ్చలమైన భక్తి నిమ్ము. ఇహలోకమున పరలోకమున సద్గతికి కారణమైన పుత్ర సంతానాన్ని ఇచ్చి నాకు ముక్తి వసంగుమని కోరాడు. శ్రీహరి, నీవు కోరినట్లే వరమునిచ్చి తిని. నీవు చెప్పిన ఈ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని చదివిన వారికి నేను శీఘ్రముగా ప్రసన్నుడు అగుదునని పలికి అంతర్ధానమయ్యాడు. బ్రాహ్మణుడు అష్టద్రవ్య లాభము నందినవాని వలె, అంటే పోయిన సొమ్ము దొరికిన వాని వలె సంతసించుతూ తన ఇంటికి చేరాడు. కొంతకాలమునకు వాని భార్య గర్భవతి అయ్యింది. కుమారుడు కలిగెను. పుత్రుడు కలిగినందులకు ఆ బ్రాహ్మణుడు మిక్కిలి ఆనందించెను. కొంతకాలమునకు నారద మహర్షి వాని ఇంటికి వచ్చాడు. బాలుని చూచి వీని ఆయుర్దార్ధము పన్నెండు సంవత్సరాలే అని చెప్పి వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడు నారదుని మాటలను తలుచుకొని విచారమగ్నుడయ్యను. వాని భార్య కూడా బాలుని ఒడిలో కూర్చుండబెట్టుకొని వానిని నిమురుచు కన్నీరు కార్చుచు నిట్టూర్పులు విడుచుచుండెను. విచారవదనముతో ఆహారాన్ని తీసుకొనక విచారించుచుండెను. నాథ, నీవు తీవ్ర తపమునర్చి వరముగా ఈ పుత్రుణ్ణి పొందితివి. చంద్రుని వలె సంతసమును కలిగించు ఈ కుమారుడు పన్నెండు సంవత్సరములు జీవించి విద్యాభ్యాసము చేయుచు మరణించును కదా. నేను ఈ పుత్రశోకాన్ని ఎట్లు సహింపగలను? పుత్రశోకమును భరింపజాలను అని భర్తతో పలికెను. ఆ విప్రుడు కూడా భార్య మాటలను విని బాధపడుచు ఆమెను ఓదార్ప నిశ్చయించెను. ఆమెను ఊరడించుచు ఇట్లన్నాడు: ప్రియా, దుఃఖింపకుము. దుఃఖము శరీరాన్ని బాధించును. నీ దుఃఖమునకు తగిన కారణము లేదనుకొందును. మృత్యువు తప్పనిది, అది ఎవరినీ విడువదు. మన పుత్రుడు పదమూడవ ఏట మృతి అందునని ఇప్పుడు దుఃఖించుచుంటివా? నీకు నాకును ఎప్పటికైనాను మృత్యువు తప్పదు కదా. మన పుత్రుడు మనము మరణించిన తర్వాతనైనా మరణింపక తప్ప తప్పదు కదా. మరి ఈ ముందు వెనుకలు వయస్సులకు కలదు కానీ మృత్యువునకు లేదు కదా. పండితుడైన వాడు సుఖదుఖాలకు హర్షశోకములనందడు. కావున నీవును శోకింపకము. జరగవలసినది జరుగక తప్పదు. అట్టిచో నీకు విచారమేలా? నీవు దుఃఖించినను కానున్నది కాక మానదు కదా. అనగా నీ శోకము నిష్ప్రయోజనము. ప్రతి ప్రాణియు తాను చేసిన కర్మను అనుసరించి జన్మించును, మరణించును. కనిపించినది నశింపక నిలుచునా? కావున శోకింపకము అని ఆమెను ఊరడించాడు.
మరియు నిరర్ధకమైన దుఃఖాన్ని విడువుము. శ్రీహరిని పూజించి పుత్రుని మరణ భయమును పోగొట్టుదును. నీవు ధైర్యంగా ఉండుము అని పలికి మరలా గంగా తీరమును చేరి నియమనిష్టలతో శ్రీహరిని సర్వోపచారాలతో పూజిస్తూ ఉన్నాడు. శ్రీహరి అష్టాక్షరీ మంత్రమును జపించెను. శ్రీహరి వాని నిశ్చల భక్తికి ప్రీతి చెంది ప్రత్యక్షమయ్యాడు. బ్రాహ్మణుడు శ్రీమన్నారాయణకు సాష్టాంగ నమస్కారం చేసి నిలిచి ఉన్నాడు. మిగిలినది రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.